ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లకు January మూడవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. మేషరాశి వార్లకు ఈరోజు స్థిరాస్తి వివాదాల నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. పనుల్లో అవరోధాలను అధిగమిస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో శ్రమ ఉన్నప్పటికీ పనులు ఆటంకాలు ఉండవు. నూతన వ్యాపార ప్రారంభమునకు పెట్టుబడులకు లాభిస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వార్లకు ఈరోజు కొన్ని వ్యవహారాలలో సన్నిహితుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. ప్రయాణాలు చికాకులు కలిగిస్తాయి. వ్యాపారపరంగా స్వల్ప వివాదాలుంటాయి. ఉద్యోగమున అనిశ్చితత కలిగే సూచనలు కనబడుతున్నాయి. మిథున రాశి. మిథున రాశి వార్లకు ఈరోజు సమాజంలో విశేషమైన ఆదరణ లభిస్తుంది. పనులు సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. భూ సంబంధిత వ్యాపారములు కలిసి వస్తాయి. ఉద్యోగమున అధికారుల నుండి అనుకూలత కలిగే సూచనలు కనబడుతున్నాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు అయిన వారే శత్రువులుగా మారుతారు. ముఖ్యమైన పనులు వాయిదా వేయడము మంచిది. వృత్తి వ్యాపారాలలో సమస్యలు కలుగుతాయి. దూర ప్రయాణ సూచనలున్నాయి. ఇంటా బయట ఊహించని సమస్యలు తలెత్తుతాయి. ఉద్యోగమున స్థానచలన సూచనలు కనబడుతున్నాయి. సింహరాశి. సింహరాశి వార్లకు ఈరోజు గ్రహమున బంధుమిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. కుటుంబపరంగా కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి వ్యాపారాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. నిరుద్యోగులకు అనుకూల పరిస్థితులు కనబడుతున్నాయి. కన్యారాశి. కన్యారాశి వార్లకు ఈరోజు ఆదాయపరంగా ఒడిదొడుకులుంటాయి. నూతన రుణాలు చేయవలసిన అవసరం వస్తుంది. కొన్ని పనులు ఆకస్మికంగా నిలిచిపోతాయి. పుణ్య కార్యక్రమాల మీద ఆసక్తి కలిగే సూచనలున్నాయి. వ్యాపారపరంగా చేసే ఆలోచనల్లో ఇబ్బందులు తప్పవు. ఉద్యోగమున ప్రతికూల వాతావరణం ఉంటుంది. తులారాశి. తులారాశి వార్లకు ఈరోజు బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. నూతన వాహన కొనుగోలు చేసే సూచనలున్నాయి. గృహ విషయమై ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన పరిచయాలు లాభసాటిగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలు ఉత్సాహంగా ఉంటాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వ్యాపారాలలో అనుకున్న ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి.
ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పటికీ అవసరానికి ధన సహాయం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాల దర్శనాలు జరు చేసుకుంటారు. ధనస్సు. ధనుర్రాశి వారికి ఈరోజు మంచి ఆలోచనా శక్తితో ఇబ్బందులను అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాలలో సామాన్య ఫలితాలుంటాయి. మానసిక సమస్యలు పెరుగుతాయి. ఆలోచనల్లో ఆకస్మిక మార్పులు కలుగుతాయి. ఆర్థిక వ్యవహారాలలో అనుకూలత ఉండకపోవచ్చు. రుణ ప్రయత్నాలు కలిసిరావు. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ఆర్థిక వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడము మంచిది. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం పెరుగుతుంది. వ్యాపారాలలో నిలకడ లోపిస్తుంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవడము ఈరోజు మీకు మంచిది. కుంభరాశి. కుంభరాశి వార్లకు ఈరోజు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు కలిగే సూచనలున్నాయి. స్నేహితుల సలహాలు తీసుకుని కొన్ని వ్యవహారములు పూర్తి చేయగలుగుతారు. స్థిరాస్తి క్రయ విక్రయాల లాభసాటిగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో మరింత పురోగతి కలుగుతుంది. ధనాదాయం ఈరోజు బాగుంటుంది. చివరిగా మీనరాశి. మీనరాశి వార్లకు ఈరోజు ఇతరుల నుండి ఆసక్తికర విషయాలు తెలుసుకుంటారు. దీర్ఘకాలిక వివాదాల నుండి పరిష్కారం పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో ప్రోత్సాహకాలు లభిస్తాయి. వ్యాపారపరంగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. నూతన వాహనం కొలుగో కొనుగోలు చేసే సూచనలు కనబడుతున్నాయి. ఇది ద్వాదశ రాశుల వార్లకు January మూడవ తేదీ యొక్క దినఫలము. రేపటి దినఫలముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.